నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం కాగులపాడు గ్రామంలో పారిశుద్ధ్యం పడకేసింది. గ్రామంలోని సచివాలయానికి అతి సమీపంలోనే నివాస గృహాల వద్ద నిలువెత్తు పేడ దిబ్బలు దర్శనమిస్తున్నాయి. ఆ ప్రాంతమంతా ఒక డంపింగ్ యార్డును తలపిస్తుండటంతో స్థానిక మహిళలు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నివాసాలకు ఎదురుగానే పేడ దిబ్బలు ఉండటంతో అటు దుర్వాసన, ఇటు దోమల తాకిడితో ఇళ్లలో ఉండలేని పరిస్థితి నెలకొనిందని వారు వాపోతున్నారు. ముఖ్యంగా వర్షాకాలం వస్తే ఆ పేడ దిబ్బల నుండి మురుగునీరు వీధుల్లోకి ప్రవహించి అనారోగ్యాల బారిన పడుతున్నామని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి తక్షణమే ఆ దిబ్బను తొలగించాలని గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు.
ఇంటి ముందు రోడ్లో పేడ దిబ్బలు వేసి మమ్మల్ని ఇబ్బంది చేస్తున్నారు. అధికారులకు చెప్పినా కానీ చెప్పాను, చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను. ఈ పేడ దిబ్బ వల్ల మా ఇంట్లో దోమలు, అనారోగ్యము ఇలా వస్తున్నాయి. నిద్రలేసి ఆ దిబ్బను చూడాల్సి వస్తుంది సార్. వర్షాకాలం వస్తే పేడ వల్ల విపరీతమైన దుర్వాసన వస్తుంది, భరించలేకున్నాము. అధికారులు వచ్చి ఇక్కడికి వచ్చి చూసి స్పందించి మాకు కొంచెం అది తీయించమని కోరుకుంటున్నాను.